ఢిల్లీలోని కేంద్రమంత్రి కిషన్ రెడ్డి అధికార నివాసంలో సంక్రాంతి సంబరాలు కనుల పండుగగా జరిగాయి. వేడుకలకు ముఖ్య అతిథిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హాజరయ్యారు. కార్యక్రమంలో సినీ నటుడు చిరంజీవి పాల్గొనడం విశేషమైతే కార్యక్రమం ఆద్యంతం ఆయనకు మోదీ ప్రాధాన్యత ఇవ్వడం మరీ విశేషం. భోగి సందర్భంగా సోమవారం సాయంత్రం తమ నివాసానికి వచ్చిన మోదీకి చిరంజీవితో కలిసి కిషన్ రెడ్డి దంపతులు స్వాగతం పలికారు. లోపలికి అడుగుపెట్టిన మోదీ తొలుత చిరంజీవితో కరచాలనం చేశారు. వేడుకల్లో భాగంగా భోగి మంటలు, గంగిరెద్దుల విన్యాసాలు, వేదికపైన జ్యోతి ప్రకాశనం, సాంస్కృతిక కార్యక్రమాలు వీక్షణ, ఇలా ప్రతి దశలోనూ చిరంజీవిని మోదీ తన వెంట తిప్పుకున్నారు. సంబరాల్లో భాగంగా మోడీ మంత్రోచ్చరణల మధ్య భోగి మంటలు వెలిగించారు. గంగిరెద్దులకు అరటి పండు తినిపించి నూతన వస్త్రాలు కప్పించారు. అనంతరం వేదికపై చేరుకున్న మోదీ జ్యోతి వెలిగించి లాంఛనంగా సంక్రాంతి సంబరాలను ప్రారంభించారు. ప్రధానితో పాటు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, చిరంజీవి, కిషన్ రెడ్డి, డాక్టర్ నాగేశ్వరరెడ్డి, బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పివి సింధు వేదికపైకి చేరుకుని జ్యోతి ప్రకాశన కార్యక్రమంలో పాల్గొన్నారు.